ఈ వీడియోలో సామాన్య సమీకరణాలకు సంబంధించిన కొన్ని ఉదాహరణలు చూద్దాము. ప్రశ్న: క్రింది సమీకరణాలలో పదాలను పక్షాంతరం చెందించకుండా సాధించండి. ఫలితాలను సరిచూడండి. మొదటిది x + 5 = 9. రెండోది 3x + 4 = 19. మూడోది 3x + 8 = 5x + 2. జవాబు: ఈ వీడియోలో ఇచ్చిన సమీకరణాలలో పదాలను పక్షాంతరం చెందించకుండా సాధించమన్నారు. ఫలితాలను సరిచూడమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? x + 5 = 9. ఈ x + 5 = 9లో LHS ఏమవుతుంది? LHS = x + 5 అవుతుంది. మరి RHS ఏమవుతుంది? RHS = 9 అవుతుంది. ఇప్పుడు మనం LHS పక్క 5ని తీసివేద్దాం. అంటే x + 5 - 5 = మళ్ళీ RHS పక్క 5ని తీసివేద్దాం. అంటే 9 - 5. ఇదేమవుతుంది? x + 5 - 5 = 9 - 5. ఈ ప్లస్ 5 మైనస్ 5 క్యాన్సిల్ అయిపోతుంది. x = 9 - 5 అంటే దాని విలువ 4. x విలువ 4 వచ్చింది. ఇప్పుడు మనం వచ్చిన ఫలితాన్ని సరిచూద్దాము. మనకిచ్చిన ప్రశ్న ఏంటి? x + 5 = 9. ఇప్పుడు ఈ x = 4ని దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎంత వస్తుంది? 4 + 5 = 9. 4 + 5 అంటే దాని విలువ 9. 9 = 9 వచ్చింది. అంటే LHS = RHS వచ్చింది. అంటే మనకి వచ్చిన x = 4 సరైన విలువ. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 3x + 4 = 19. దీనిలో LHS ఏమవుతుంది? LHS = 3x + 4 అవుతుంది. మరి RHS ఏమవుతుంది? RHS = 19 అవుతుంది. ఇప్పుడు LHS నుంచి 4ని తీసివేద్దాము. అంటే 3x + 4 - 4 అవుతుంది. Is equal to RHS నుంచి 4ని తీసివేద్దాము. అంటే 19 - 4 అవుతుంది. 3x + 4 - 4 = 19 - 4. ఈ ప్లస్ 4 మైనస్ 4 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వస్తుంది? 3x = 19 - 4 అంటే దాని విలువ 15.
ఇప్పుడు is equal to రెండు పక్కల 3 పెట్టి డివైడ్ చేద్దాము. అంటే 3x by 3 is equal to 15 by 3. ఈ 3 ఈ 3 క్యాన్సిల్ అయిపోతుంది. 3 15లో 5 సార్లు పోతుంది. అంటే x విలువ ఎంత వచ్చింది? x is equal to 5. ఈ వచ్చిన x విలువ సరైనదో కాదో చూద్దాము. అంటే ఫలితాన్ని సరిచూద్దాము. మనకి ఇచ్చిన ప్రశ్న ఏంటి? 3x plus 4 is equal to 19. ఈ x equal to 5ని దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎంత వస్తుంది? 3 into 5 plus 4 is equal to 19. 3 into 5 అంటే దాని విలువ 15 ప్లస్ 4 is equal to 19. 15 plus 4 అంటే దాని విలువ 19. 19 is equal to 19 వచ్చింది. అంటే LHS is equal to RHS వచ్చింది. అంటే మనకు వచ్చిన x విలువ x equal to 5 అనేది సరైనదే. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 3x plus 8 is equal to 5x plus 2. దీనిలో LHS ఏమవుతుంది? LHS is equal to 3x plus 8 అవుతుంది. మరి RHS ఏమవుతుంది? RHS is equal to 5x plus 2 అవుతుంది. ఇప్పుడు LHS మరియు RHS నుంచి 2ని తీసివేద్దాము. అంటే 3x plus 8 minus 2 is equal to 5x plus 2 minus 2 అవుతుంది. ఇదేమవుతుంది? 3x plus 8 minus 2 is equal to 5x plus 2 minus 2 అవుతుంది. 3x plus 8 minus 2 అంటే దాని విలువ 6 is equal to 5x. ఈ ప్లస్ 2 మైనస్ 2 క్యాన్సిల్ అయిపోతుంది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 3xని తీసివేద్దాము. అంటే ఏమవుతుంది? 3x plus 6 minus 3x is equal to 5x minus 3x. 3x plus 6 minus 3x is equal to 5x minus 3x అంటే దాని విలువ 2x. ఈ ప్లస్ 3x minus 3x cancel అయిపోతుంది. అంటే ఎంత వస్తుంది? 6 is equal to 2x వస్తుంది. Is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేద్దాము. అంటే 6/2 is equal to 2x by 2.
ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్ అయిపోతుంది. 2 6లో 3 సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to 3. ఇప్పుడు మనం ఫలితాన్ని సరిచూద్దాము. మనకిచ్చిన ప్రశ్న ఏంటి? 3x plus 8 is equal to 5x plus 2. ఈ ఎక్స్ ఈక్వల్ టు 3ని దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎంత వస్తుంది? 3 ఇంటూ ఎక్స్ విలువ ఎంత? 3 ప్లస్ 8 is equal to 5 into X విలువ ఎంత? 3 ప్లస్ 2. 3 ఇంటూ 3 అంటే దాని విలువ 9 ప్లస్ 8 is equal to 5 into 3 అంటే 15 ప్లస్ 2. 9 ప్లస్ 8 అంటే దాని విలువ 17 is equal to 15 plus 2 అంటే 17. అంటే LHS is equal to RHS వచ్చింది. దీన్ని బట్టి మనకేం తెలిసింది? మనకు వచ్చిన ఎక్స్ విలువ ఎక్స్ ఈక్వల్ టు 3 అనేది సరైనదే అని తెలిసింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.